మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు సుమారు యాభై వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కేవలం నెలకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వేతనం ఉంది. ఇకపోతే ఎటువంటి సామాజిక చట్టాలు అమలు కావడం లేదు. అనేక ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా వీళ్ళ యొక్క పరిస్థితి ఎక్కడేసిన గొంగలి అక్కడనే ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి iftu రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఏడు తారీఖు నాడు ఉదయం పది గంటల నుండి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క సదస్సును జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టే రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పిచ్చింది. తొమ్మిదేళ్ళు అవుతుంది. కానీ ఇప్పటికి కూడా దేశం ప్రధానమంత్రి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ దీన్ని అమలు చేయడం కోసం మాత్రం ఏమాత్రం ప్రయత్నం చేయట్లేదు. ఇప్పటికైనా వెంటనే అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ చట్టాలు ఇవ్వాలని చెప్పి, కనీస పెన్షను పదివేలు ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము ఐఎఫ్టీయూగా తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ తరఫున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.